నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామ పంచాయతీ కమ్యూనిటీ హాల్ నందు babu surety mosam guarantee కార్యక్రమం మండల కన్వీనర్ కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకులు మాతా మురళి, జెడ్పీటీసీ దొమ్మేటి షామిల్ సాగర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన అధికార ప్రతినిధి ఉంగరాల సంతోష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను, బాబు చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Babu surety, Babu surety, Babu surety. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఆఖరి ప్రతి గ్రామంలోని ఒక బెల్ట్ షాప్ తప్పనిసరిగా ఉంటుంది. అక్కడ రైతు భరోసా కేంద్రం పనిచేసినా పని చేయకపోయినా బెల్ట్ షాప్ మాత్రం తప్పనిసరిగా పనిచేస్తారు. ప్రతి బ్రాంచ్ షాప్తో పాటు పర్మిట్ రూమ్ లో పర్మిషన్ ఇస్తారు. ఆయన డెవలప్మెంట్ ఏంటంటే మధ్య ఆంధ్రప్రదేశ్. పోనీ ఏమన్నా కొడుకు ఏమన్నా స్టార్ రోడ్లో చదివినా అక్కడ చదివినా ఇక్కడ చదివినా అంటే ఏమన్నా ఉద్ధరిస్తాడంటే ఆంధ్ర రాష్ట్రంలో గడిచినటువంటి ఐదేళ్లలో విద్యా వ్యవస్థని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళని ఏ విధంగా అభివృద్ధి చేసామనేటువంటిది మనందరికీ తెలుసు. ఆ స్కూళ్ళన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఏదైతే ప్రజలకు మనం ఇచ్చినటువంటి మేళ్ళన్నింటినీ కూడా పూర్తిగా ఆపేసి రీసెంట్ గా మన విద్యార్థి విభాగం, యువజన విభాగం అందరూ కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్ళకి స్కూళ్ళకి వెళ్ళి తనిఖీలు చేస్తే స్కూళ్ళలో ఫుడ్ సరిగ్గా ఉండదు, పాములు జర్రులు లోపలికి వచ్చేటువంటి పరిస్థితి. మనం చేసిన అభివృద్ధిని కూడా కనీసం దాన్ని మెయింటెనెన్స్ చేయలేనటువంటి దుర్పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏడుస్తూ ఉంది. మరి అదేవిధంగా అభివృద్ధి చేసేస్తానని చెప్పినటువంటి అభివృద్ధి జరగాలని వీళ్ళందరికీ ఒక తోక ఒకటి రెడీ అయ్యాడు. ఆ తోక ఏం చేస్తున్నాడు అంటే హైదరాబాద్లో షూటింగ్ చేసుకుంటూ తన కారులో హీరోయిన్ దిగుతూ ఉంటాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అది. ఈ పరిస్థితిని ప్రజలకు వివరిస్తూనే వాళ్ళు ఏం నష్టపోయారు, సంక్షేమ పరంగా వాళ్ళ కుటుంబ పరంగా ఏం నష్టపోయారు, మరి అదేవిధంగా ఈ రాష్ట్రం ఏం నష్టపోతుంది అనేటువంటిది ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలియాలనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీరు గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా సోషల్ మీడియా కన్వీనర్ అయినటువంటి పందిపల్లి రాజేష్ వివరిస్తారు వివరంగానే. ఒక స్కానర్ ఉంటుంది, ఆ స్కానర్ స్కాన్ చేస్తే
babu surety mosam guarantee కార్యక్రమం. మనం ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరి చేతుల్లో ఈ రోజు స్మార్ట్ ఫోన్ అనేది ఉంది. ఆ స్మార్ట్ ఫోన్ లో గూగుల్ క్రోమ్ కానీ కెమెరా కానీ ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్ లోనే ఉంటుంది. దానిలో కెమెరా గూగుల్ ఓపెన్ చేస్తే గూగుల్లో ఈ సెర్చ్ ఇంజిన్ పక్కన స్కానర్ అనేది ఒకటి ఇప్పుడు లేటెస్ట్ ప్రతి ఫోన్లో ఇవ్వడం. ఓపెన్ చేసిన తర్వాత ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ ఒక పేజీలో ఓపెన్ అయ్యి చివరిలో చంద్రబాబు మోసాల వల్ల మీకు కలిగిన నష్టం ఎంత అనే ఒక ఆప్షన్ కనబడుతుంది మనకి. ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే మొదటిగా మనకి నిరుద్యోగ భృతి కనబడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చదువుకున్న నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చింది. సో ఈ సంవత్సరంన్నర గడిచింది కానీ ఏ ఒక్కరికి కూడా నిరుద్యోగ ఇచ్చిన నిరుద్యోగ భృతి ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఇక్కడ ఆ కుటుంబం దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎంతమంది నిరుద్యోగులు మీ ఇంటి దగ్గర ఉన్నారో, మీ ఇళ్లలో ఉన్నారో అని అడిగితే ఒక ఇద్దరు ముగ్గురు అని చెప్తారు. కనీసం ఇద్దరు వేసుకున్నాం. ఇద్దరు వేసుకుంటే ఏడాదికి వాళ్ళకి ఒక్క విద్యార్థికి, ఒక నిరుద్యోగికి వాళ్ళ బకా పడ్డది ఎంత అంటే దాదాపుగా ముప్పై ఆరు వేల రూపాయలు ఉంటుంది. ఇద్దరికి కలిపి డెబ్బై రెండు వేల రూపాయలు. ఈ సంవత్సరంన్నర కాలంలో వాళ్ళ నష్టపోయింది డెబ్బై రెండు వేల రూపాయలు చొప్పున ఇద్దరికి లక్ష నలభై నాలుగు వేల రూపాయలు ఆ కుటుంబం నష్టపోయింది. అలాగే తల్లికి వందనం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇస్తానని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం కింద ఏ ఒక్క తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ప్రతి విద్యార్థికి, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ముప్పై లక్షల మందికి ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఎగ్గొట్టడం జరిగింది.